మంచిది, అందరికీ ప్రభు నామాన మరొకసారి హృదయపూర్వక వందనాలు. ఈ లూకా సువార్త మొదటి అధ్యాయాన్ని మనం ఒక చిన్న ధ్యానంతో ముగిద్దాం. అదే ముందు పాఠంలో జ్ఞాపకం చేసినట్టుగా యేసుక్రీస్తు ప్రభువారి జన్మకు అలాగే బాప్తిస్మిచ్చి యోహాను యొక్క జన్మకు కొన్ని సిమిలారిటీస్, పోలికలు, కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. వాటిని మనం క్లుప్తంగా ఆలోచన చేసి ముగించుకుందాం. మన ఆత్మీయ మేలు కొరకై, ఇంకా నమ్మని ఆత్మల రక్షణ కొరకై సహాయకరంగా ధ్యానం చేద్దాం. మనం గమనించగలిగితే పాత నిబంధన ఇద్దరు రాకను గురించి ప్రవచించబడి ముగించబడింది. మలాకి బాప్తిస్మిచ్చి యోహాను యొక్క పుట్టుకను గురించి ప్రవచించాడు. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క రాకను, పుట్టుకను గురించి ప్రవచించి ముగించాడు. మలాకి తర్వాత 400 ఏండ్ల తర్వాత బాప్తిస్మిచ్చి యోహాను రావాలి కాబట్టి ప్రభు కంటే ముందుగా ప్రవచనానుసారంగా మరి బాప్తిస్మిచ్చి యోహాను జన్మను మనం చూస్తాం. అందుకే సువార్తికులు నలుగురు, దాదాపుగా యోహాను కాకుండా మిగిలిన వారు మత్తయి, మార్కు, లూకా ముందుగా యోహానుని పరిచయం చేస్తారు. యోహాను రావాలి ప్రభు పుట్టుక కంటే ముందుగా ప్రవచనానుసారంగా. Bible is a prophetical book, ఇది ప్రవచన గ్రంథం. కాబట్టి దేవుడు ప్రవచించినట్లుగా, అనేక మంది తన ప్రవక్తల ద్వారా ముందుగా తెలియజేసినట్లుగా బాప్తిస్మిచ్చి యోహాను ప్రభువుకు ముందుగా ఆయన జన్మించాలి, ఆయనకు మార్గం సరళం చేయాలి. కాబట్టి మలాకి ద్వారా ఆఖరిగా చెప్పబడింది ఇద్దరి రాకని గురించి. ఆ వాగ్దానాలతో పాత నిబంధన ముగించబడింది. వాగ్దానాల నెరవేర్పును మనం సువార్తలో మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇద్దరి పోలికల్లో మనం గమనించగలిగిన పోలికలు, సిమిలారిటీస్, మొదటి సిమిలారిటీ ఏంటంటే వాళ్ళ తల్లిదండ్రుల గురించి ఆ సువార్తల్లో చెప్పబడింది. బాప్తిస్మిచ్చి యోహాను జకరియా ఎలిజబెత్కు జన్మిస్తాడు అని జకరియాకు గబ్రియేలు వచ్చి చెప్పడం చూస్తాం. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు మరియా అనబడిన ఒక కన్యక ఎవరైతే యోసేపుకు ప్రదానం చేయబడిందో ఆమెకు నీకు జన్మిస్తాడు అని పరలోకపు వర్తమానం ఆ తల్లిదండ్రులకు తెలియజేయబడింది. కాబట్టి వారి ఇరువురి తల్లిదండ్రులు పరలోకపు వర్తమానికుని ద్వారా తెలియచేయబడ్డారు. అది మొదటి సిమిలారిటీ, పోలిక, స్వారూప్యం. రెండవది, రెండు అసాధారణమైన కార్యాలే, హ్యూమన్లీ ఇంపాసిబుల్ థింగ్స్. ఒకటి, ఎలిజబెత్ వృద్ధురాలు, ఆమె జన్మనివ్వటం బిడ్డకు అసాధ్యం మానవ కోణంలో ఆలోచన చేస్తే. రెండవది, కన్యక మరియా జన్మనివ్వటం శిశువుకు అసాధ్యం మానవ కోణంలో చూస్తే. కానీ ఈయన గాడ్ ఆఫ్ ఇంపాసిబుల్. షారా విషయంలో అన్నాడు కదా, యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా కలదా అని. కాబట్టి అసాధారణమైన కార్యాలు, అసాధ్యమైన కార్యాలు చేయగలిగిన గొప్ప దేవుడు మన దేవుడు, మన ప్రభు యేసుక్రీస్తు వారు. కాబట్టి వీళ్ళిద్దరి విషయాల్లో వీళ్ళిద్దరికి పిల్లలు జన్మించడం అసాధ్యం, కానీ దేవుడు వీరిద్దరికి పిల్లలు పుట్టడానికి సాధ్యం చేశాడు. కాబట్టి ఇది ఒక రెండవ పోలిక. మూడవది, ఇరువురికి మొదటి సంతానం. మొదటి సంతానం చాలా ప్రాముఖ్యం. పాత నిబంధనలో ఐగుప్తులో నుండి విమోచించబడినప్పుడు తొలి సంతానాన్ని ఆయన హతం చేస్తూ వెళ్ళినప్పుడు ఆ ఎర్ర గుర్తు గొర్రెపిల్ల రక్తం ద్వారా మొదటి కుమారుడు విమోచించబడతాడు. కాబట్టి మొదటి కుమారుడు చాలా ప్రాముఖ్యమైన వాడు యూదులకు. కాబట్టి ఇరువురు మొదటి కుమారులు. జకరియా ఎలిజబెత్కు మరలా సంతానం అన్నదో లేదో మనం తెలియదు, కానీ first born John the Baptist. అలాగే ప్రభు యేసుక్రీస్తు వారు జన్మించిన తర్వాత వారు ఏకము కాక మునుపు ప్రభు జన్మించాడు, కానీ వారిద్దరికి తర్వాత మరియా యోసేపులకు సంతానం ఉంది. ఇద్దరు ఫస్ట్ బోర్న్గా చూస్తూ ఉన్నాం, మొదటి సంతానంగా చూస్తా ఉన్నాం. ఇది మూడవ సిమిలారిటీ. నాలుగవది, ఇద్దరికి గాబ్రియేలే వర్తమానం అందించాడు. అక్కడేమో జకర్యాకి అందించాడు, ఇక్కడేమో మరియకు అందించాడు. కాబట్టి పరలోకం నుండి దేవుని సముఖమందు నిలుచు గాబ్రియేలు వచ్చి సందేశం ఇచ్చాడు. దానియేలు గ్రంథంలో ఆ జకర్యాని మనం చూస్తాం. పలుసార్లు వచ్చి 8వ అధ్యాయంలో, 9వ అధ్యాయంలో, 12వ అధ్యాయంలో ఇలాగ గాబ్రియేలు మరి దానియేలు గ్రంథంలో చూస్తాం. దేవుని యొద్ద నుండి పంపబడిన వర్తమానికుడు. ఈ గాబ్రియేలే జకర్యాకు తెలియజేశాడు, అదే గాబ్రియేలు మరియకు కూడా తెలియజేశాడు. కాబట్టి ఇరువురికి వర్తమానం అందించిన వాడు ఒకడే. ఇది మరొక సిమిలారిటీ. నాలుగవది. ఐదవది, పురుషునికి జకర్యాకు చెప్పాడు మొదటి కేసులో, రెండవది మరియకు చెప్పాడు. యోహాను పుట్టుకను గురించి తండ్రికి చెప్పాడు మొదటిగా, ప్రభు యేసుక్రీస్తు వారి జన్మను గురించి తల్లికి చెప్పాడు, మరియకి చెప్పాడు మొదటిగా. కాబట్టి మొదటిగా చెప్పబడింది జకర్యాకు, ఆ తర్వాత ప్రభు యేసుక్రీస్తు వారి విషయంలో చెప్పబడింది స్త్రీకి, మరియకు. అలాగైతే ఇద్దరు ఇట్లో సిమిలారిటీ ఏందయ్యా అంటే ఇద్దరు భయపడ్డాడు. ఇద్దరు భయపడగానే గబ్రియేలు చెప్పాడు భయపడకుడి అని. భయపడకుడి, ఇది బైబిల్ అంతట్లో భయపడకుడి అనే మాట 366 సార్లు ఉందని లెక్కించిన వారు తెలియజేస్తూ ఉన్నారు. కాబట్టి భయపడకుడి 366 అంటే రోజుకు ఒక పర్యాయం చొప్పున చెప్పుకోవచ్చు కదా, 365 డేస్ కదా, అంటే even for leap year it is counted. కాబట్టి ప్రతిరోజు దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు భయపడకుడి అని. కాబట్టి వీరిద్దరి విషయంలో గబ్రియేలు చెప్పాడు భయపడకుడి అని. కాబట్టి ఇదొక ఐదవ సిమిలారిటీ. ఆరవది ఇరువురి శిశువుల పేర్లు. యోహాన్ అనే పేరు జకర్యాకు పెట్టమని చెప్పింది దేవుడే, పరలోకపును దేవుడే ఈ పేరు పెట్టమన్నాడని గబ్రియేలు చెప్పాడు. మరియకు కూడా నీకు పెట్టబో శిశువుకు యేసు అని పేరు పెట్టుదు, ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదు అని మత్తయిలో చూసినట్లుగా మరియకు చెప్పాడు గాబ్రియేలు. కాబట్టి ఇరువురి పేర్లు ముందుగానే దేవుడు నిర్ణయించాడు. దేవుడి నిర్ణయాన్ని బట్టి వారి పేర్లు పెట్టబడ్డాయి. అది ఆరవ సిమిలారిటీ. అలాగే మరొక ఏడవ సిమిలారిటీ ఏంటంటే వారిద్దరి పరిచర్యలు కూడా ముందుగానే చెప్పబడ్డాయి. యోహాను ఏం చేయాలి, ప్రభు యేసుక్రీస్తు వారు లోకరక్షకుడు ఏం చేయాలి అనేది కూడా ముందుగానే తెలియచేయబడ్డాయి. యోహాను ప్రభువుకు మార్గం సరళం చేయాలి, ఆయన కొరకై నిరీక్షిస్తున్న ప్రజలను ఆయత్తపరచాలనేది ఆయన పరిచర్య. అది టెంపరరీ, కొద్ది కాలం మాత్రమే ఆయన పరిచర్య చేస్తాడు. ప్రభు పరిచర్య సర్వ మానవాళికి రక్షణ అనుగ్రహించటం. కాబట్టి వారిద్దరి పరిచర్యలు లేకపోతే కెరీర్ అంటామే, అది ముందుగానే చెప్పబడింది. ఇద్దరి విషయంలో ముందుగానే వారు ఏం చేయాలో చెప్పబడింది, వాళ్ళ కెరియర్ చెప్పబడింది. మరొకటి ఎనిమిదవది ఏంటంటే వారు ఇరువురికి సూచనలు ఇవ్వబడ్డాయి. జకర్యా ఇది ఎలాగ జరుగునంటే మగవాడయ్యాడు పుట్టేంత వరకు యోహాను, అది ఒక సూచన. మరియకు నువ్వు వెళ్ళి నీ సమీప బంధువురాలు ఎలిజబెత్ని కలు, ఆమె 6th month carrying అంటే 6వ నెల ప్రెగ్నెన్సీతో ఉంది, వృద్ధురాలు వృద్ధాప్యంలో అనే ఒక సూచన ఇవ్వబడింది. కాబట్టి ఇద్దరికి సూచనలు ఇవ్వబడ్డాయి. అటు జకర్యాకు ఇవ్వబడింది, ఇటు మరియకు కూడా సూచన ఇవ్వబడింది. కాబట్టి ఇది ఎనిమిదవ సిమిలారిటీ లేక పోలిక లేక స్వారూప్యం ఇద్దరు జనాల్లో.
ఇంకొకటి ఏంటంటే తొమ్మిదవది చాలా ప్రాముఖ్యమైనది, ఇద్దరు దేవుని చిత్తానికి లోబడ్డారు, దేవుని చిత్తానికి అంగీకరించుకున్నారు, అప్పగించుకున్నారు. మరే విశేషంగా అన్నమాట నేను గత పాఠంలో చెప్పాను. మొదటి అధ్యాయం 38లో, ఇదిగో ప్రభు దాసురాలు, నీ మాట చొప్పున నాకు జరుగును గాక అనెను. ఇదిగో ప్రభు దాసురాలు, నీ మాట చొప్పున జరుగును గాక అంది. జకరియా కూడా అలాగే అప్పగించుకున్నాడు. Whatever the consequences may be, Mariya దేవుని చిత్తానికి అంగీకరించుకుంది. కాబట్టి ఇద్దరు దేవుని చిత్తానికి లోబడ్డారు. కాబట్టి ఈ 9 similarities వీరిద్దరి జననంలో మనం చూడగలుగుతాం. యోహాను జననంలో, అలాగే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క జనన సందర్భంగా జరిగిన సంభవాలలో ఈ 9 పోలికలు చూస్తాం. డిఫరెన్సెస్ మనం చెప్పుకోవాలి అంటే ప్రాముఖ్యంగా యోహాను కుటుంబం యాజక కుటుంబం నుంచి వచ్చాడు, లేవి కుటుంబం నుంచి వచ్చాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యూదా గోత్రం నుంచి రావాలి కదా, కాబట్టి ఆయన యూదా గోత్రంలో నుండి వచ్చాడు. యోహానేమో యెరూషలేముకు సమీపంలో ఆయన జన్మించాడు. ప్రభు ఏమో యెరూషలేముకు దూరాన నజరేతులో ఆయన పెరిగాడు. కాబట్టి వారు వచ్చిన నేపథ్యాలు వేరువేరు, ఆ కుటుంబ నేపథ్యాలు వేరువేరు. ఈయనేమో యాజక కుటుంబం, ఆయన రాజ కుటుంబం. ప్రభు యేసుక్రీస్తు వారు యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడని జ్ఞానులు వచ్చి మత్తయి సువార్తలు అడిగింది మనం చూస్తాం. కాబట్టి యూదా గోత్రం అది పాలించవలసిన గోత్రం, అది రాజ కుటుంబం. కాబట్టి రాజ కుటుంబంలో యూదా గోత్రంలో ప్రభు జన్మించాడు. యోహాను యాజక కుటుంబంలో లేవి గోత్రంలో జన్మించాడు. రెండు భిన్నమైన కుటుంబ నేపథ్యాలు ఒకటి. మరొక డిఫరెన్స్, రెండవ డిఫరెన్స్ ఏంటంటే యోహానుకు తల్లి తండ్రి రక్తము రెండు కలిశాయి. తల్లిదండ్రుల కలయిక ద్వారా పుట్టినవాడు బాప్తిస్మ యోహాను, జకరియా ఎలిజబెత్ కలయిక ద్వారా. కానీ ప్రభు యేసుక్రీస్తు వారి విషయంలో అలా కాదు. తల్లి రక్తం మాత్రమే కలిగి ఉంది. ఆయన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా పురుషుని సహాయం లేకుండా జన్మించాడు. ఇది చాలా ప్రాముఖ్యం. దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు. Is a God of impossible అని జ్ఞాపకం చేసుకున్నాం కదా, ఆయనకు అసాధ్యమైనది ఏమీ లేదు. కాబట్టి ఈ వీరిద్దరి పుట్టుకల్లో జకరియా ఎలిజబెత్లు కలిసి కుమారుని కన్నారు. కానీ ఇక్కడ మరియా పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆమె గర్భం ధరించింది. కాబట్టి తండ్రి సహాయము యేసు ప్రభు జననంలో లేదు. పరిశుద్ధాత్మ దేవుడే ఆమె గర్భం ధరించినట్లుగా ఆయన కార్యాన్ని జరిగించాడు. కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైన రెండవ డిఫరెన్స్. మూడవది, చాలా ధనవంతుల కుటుంబంలో జన్మించాడు యాజకుడు జకరియా. కాబట్టి ధనవంతుడు.
Rich kid, born rich kid అనమాట. ప్రభు యేసుక్రీస్తు వారు ఒక పేద కుటుంబం, అది రాజుల కుటుంబమైనా అవన్నీ పోయాయి. ఎదోమీయుడెవడో అన్యుడు హేరోదు పరిపాలిస్తూ ఉన్నాడు, వీరు నిరుపేదలుగా ఉన్నారు. కాబట్టి పేద కుటుంబంలో జన్మించాడు. జకరియా రిచ్ ఫ్యామిలీలో పుట్టాడు. ప్రభు యేసుక్రీస్తు వారు ఆ పేద కుటుంబంలో, పూర్ ఫ్యామిలీలో నుంచి వచ్చాడు. ఇది మూడవ డిఫరెన్స్. అలాగే మరొక డిఫరెన్స్ ఏంటంటే, యోహాను నాజీరు చేయబడినవాడు, పుట్టింది మొదలుకొని మద్యమైనను ద్రాక్షరసమైన పుచ్చుకొనకుండా ఉంటాడు అని ముందుగానే చెప్పబడింది. ప్రభువైన యేసుక్రీస్తు వారు అలా కాదు. ఆయన పాపులతో సుంకరులతో కలిసి జీవించాడు, సహవాసం చేశాడు. ఎవరు పిలిచినా వారి ఇంటికి వెళ్ళి ఆయన భోజనం చేశాడు, స్వస్థపరిచాడు, బాగు చేశాడు. కాబట్టి నేను పాపులను పిలువ వచ్చితిని అన్నట్లుగా ఆయన పాపులతో సుంకరులతో తిని ఆయన త్రాగాడు. త్రాగుబోతు అనే పేరు కూడా పెట్టారు కొంతమంది, ఆయన ప్రభుని నిందించారు. కాబట్టి ఇతనేమో వారి జీవన విధానం, అతను నాజీరు చేయబడి విల్డర్నెస్ అరణ్యంలో జీవించేవాడు. ధనిక కుటుంబంలో పుట్టినప్పటికీ తను ఇంటికి దూరంగా అరణ్యంలో ఉండవలసిన పరిస్థితి, అతను ద్రాక్షారసమైన మద్యమైన త్రాగకుండా ఉండవలసిన పరిస్థితి, దేవుని మార్గం సరళం చేస్తూ ఆయత్తపరచవలసిన పరిస్థితి. ఇంకా అతని గురించి తర్వాత అధ్యాయాల్లో మనం ధ్యానం చేయగలుగుతాం. ప్రభు అలా కాదు. ఆయన పరిచర్య, ఆయన సువార్తలన్నింటిలో మనం ధ్యానించబోతుంది ప్రభు యొక్క, ఆ రక్షకుని యొక్క అద్భుతమైన పరిచర్య గురించే. కాబట్టి ఈయన పరిచర్య విభిన్నమైనది. ఈయన అందరితో కలిసి తినుతూ త్రాగుతూ ఉండేవాడు. ఇంకా అనేక మందికి ఆయన ఆహారం పెట్టిన వాడిగా చూస్తూ ఉన్నాం. మంచిది. మరొక భేదం ఏంటంటే, జకర్యాకు దర్శనం ఆలయంలో ఉండగా కలిగింది. మరియాకు, లేక గబ్రియేలు ఆమె ఇంటిలో ఉన్నప్పుడు, మరియా ఇంటిలో ఉండగా గబ్రియేలు వచ్చి సందేశం అందించాడు, నీకు కుమారుడు జన్మిస్తాడు అని. జకరియా ఆలయంలో ఉన్నాడు. God can meet you at any place, whether it is a worship place or a washing place. ఆమె బట్టలు ఉతుకుతుందో అంట్లు తోముతుందో తెలియదు. God can meet you at any place. God messenger can meet you at any place. కాబట్టి ఆలయంలో జకరియా వర్తమానం అందుకున్నాడు, మరియా ఇంటిలో వర్తమానం అందుకుంది. ఇది ఒక డిఫరెన్స్ మనం చూస్తాం. ఇక ఆఖరిది, యోహాను పుట్టుక అందరికీ తెలుసు.
ఆమె గర్భవతి అయిందన్న సంగతి తెలుసు. ఆ మొదటి అధ్యాయంలో చూస్తాం. అందరూ ఆమెను బట్టి సంతోషించారు. కానీ ప్రభు పుట్టుక చాలా రహస్యంగా జరిగింది, ఎవరికి తెలియదు. వారు నజరేతు నుండి ప్రజాసంఖ్య కొరకై బెత్లెహేము రావటం, ఆయన పుట్టటం, తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి చెప్పేంతవరకు ఎవరికి తెలియకపోవటం, వారు అక్కడి నుంచి ఐగుప్తుకు వెళ్ళటం, హేరోదు చనిపోయిన తర్వాత తిరిగి రావటం, రామాలో అంగలార్పు అనే ప్రవచనం అక్కడ నెరవేరటం, ఇలాగ చూస్తాం. కాబట్టి ఆయన యోహాను పుట్టుక అందరికీ తెలిసిన పుట్టుక. ప్రభువైన యేసుక్రీస్తు వారిది చాలా రహస్యంగా, గోప్యంగా జరిగింది, ఎవరికి తెలియకుండా జరిగింది. కాబట్టి ఈ డిఫరెన్సెస్ మనం చూడగలుగుతాం ఇరువురి పుట్టుకలలో. ఇదేమైనప్పటికీ ఈ పోలికలు, సిమిలారిటీస్, డిఫరెన్సెస్ అన్నింటిలో కూడా ప్రభు యొక్క ఔన్నత్యాన్ని, గొప్పతనాన్ని మనం చూడగలుగుతాం. ఆయన అసాధారణమైన కార్యాలు చేయగలిగిన వాడనే మాట చూడగలుగుతాం. పాత నిబంధనలో ఏదైతే వాగ్దానం చేయబడిందో ఇద్దరు రాకను గురించి, ఆ ఇద్దరు రాకను గురించి మనం ఆలోచన చేశాం. వారి ఇరువురి రాకలో వారి దేవుని ఉద్దేశం ఎలాగ నెరవేర్చబడబోతుంది, అలాగే ఇద్దరు రాకలో ఉన్న సిమిలారిటీస్ అలాగే డిఫరెన్సెస్ మనం చూసాం. కాబట్టి ఇది మన ఆత్మీయ మేలు కొరకై ప్రభు అందిస్తున్న పాఠాలు మనం జాగ్రత్తగా ధ్యానం చేస్తూ, ప్రభు చెప్పినట్లుగానే యోహాను తన పరిచర్య జరిగించాడు. ప్రభువు గురించి ముందుగా తెలియజేయబడినట్లుగానే ప్రభు ఈ లోకానికి వచ్చి కన్యక గర్భాన సర్వ మానవాళికి రక్షణ సిద్ధపరిచి వెళ్ళాడు. ఎవరైతే ఆయన యొద్దకు వస్తారో వారికి ఉచితంగానే ఆయన వారి పాపాలు క్షమించి ఆయన రక్తంలో కడిగి ఆయన బిడ్డలుగా మార్చుకొని నరకాన్ని తప్పించి పరలోకాన్ని అనుగ్రహించడానికి ఆయన గొప్ప రక్షణ సిద్ధపరిచి ఆయన పరలోకానికి ఆరోహణమయ్యాడు. ఆ పరిచర్యను శిష్యులకు, అపోస్తులకు, ఈ కాలంలో మనకు అప్పగించాడు. కాబట్టి ఆయన మరలా రాబోతూ ఉండగా మరి ఆయన రాకడ గురించి ఇంకా నమ్మని వారికి మనం ప్రకటన చేద్దాం. నమ్మిన మనం ఆయన రాకడ కొరకై, ఆయన ఎత్తబడుట కొరకు ఆయత్తపడదాం, సిద్ధపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభువే అనుగ్రహించునుగాక. వందనాలు.